యూపీలో ఘోర రైలు ప్రమాదం జరిగింది. డిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పినట్టుగా తెలుస్తోంది. గోండా దగ్గర పట్టాలు తప్పింది చండీగఢ్ డిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్. మొత్తం 12 బోగీలు, 4 ఏసీ బోగీలు బోల్తా పడ్డాయి. నలుగురు చనిపోయారు, పలువురు ప్రయాణికులు గాయపడ్డారు. సహాయక చర్యలైతే కొనసాగుతున్నాయి. అయితే ప్రమాదం వెనుక కుట్ర కోణం ఉంది అన్న అనుమానాన్ని రైల్వే శాఖ వ్యక్తం చేస్తోంది. ప్రమాదానికి ముందు పేలుడు జరిగినట్లుగా లోకో పైలట్ వెల్లడించారు. సో లోకో పైలట్ చెప్పిన దాన్ని బట్టి ప్రస్తుతం రైల్వే పోలీసులు ఎంక్వైరీ మొదలుపెట్టారు. ఈ మధ్య కాలంలో రైలు ప్రమాదాలు తరచుగా జరుగుతూ ఉండడం నిజంగానే రైలు ప్రయాణికులు కాస్త కలవరపాటుకు గురి చేస్తున్నాయి. యూపీలో మరొక ఘోర రైలు ప్రమాదం జరిగింది. గోండా దగ్గర చండీగఢ్ డిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. ఈ ప్రమాదంలో 12 బోగీలు బోల్తా పడ్డాయి. 4 ఏసీ కోచ్లు కూడా బోల్తా పడ్డాయి. ప్రమాదంలో నలుగురు ప్రయాణికులు చనిపోయారు, పలువురు ప్రయాణికులు గాయపడ్డారు. గాయపడ్డ వారందరినీ కూడా వెంటనే అక్కడి నుంచి ఆసుపత్రికి తరలించే ఏర్పాట్లు రైల్వే అధికారులు చేస్తున్నారు. సంఘటనా స్థలంలో సహాయక చర్యలు కూడా మొదలయ్యాయి. ఈ ప్రమాదం వెనుక కుట్ర కూడా ఉన్నట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రమాదానికి ముందు ఒక పేలుడు సంభవించిందని లోకో పైలట్ వెల్లడించినట్టుగా చెప్తున్నారు. రైల్వే శాఖ హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేసింది. బాధితులకి మెరుగైన వైద్యం అందించాలని UP CM Yogi Adityanath railway అధికారులను ఆదేశించారు. చండీగఢ్ నుంచి అసోంలోని డిబ్రూగఢ్ కి రైలు వెళ్తుండగా పట్టాలు తప్పింది. సంఘటనా స్థలానికి మొత్తం 15 అంబులెన్స్లు చేరుకున్నాయి. గాయపడ్డ వాళ్లని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదం కారణంగా రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. మొత్తం 13 రైళ్లను దారి మళ్లించారు అధికారులు. ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు.